హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. ఈరోజు tigerprawns KFC స్టైల్లో చేయబోతున్నాం. ట్రై చేయండి, రెసిపీ చాలా అంటే చాలా నచ్చింది మా ఇంట్లో వాళ్ళకి. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మా ఏరియాలో tigerprawns దొరకడం చాలా రేర్ అండి, ఎప్పుడో కానీ దొరకవు. దొరికినప్పుడు రకరకాలుగా యూజ్ చేసేస్తానన్నమాట వాటిని. చూసారా ఎంతెంత ఉన్నాయో ప్రాన్స్. ఇవి చెప్పాలంటే ఇవి చాలా చిన్న సైజ్ అండి, ఇంకాను పెద్ద పెద్ద ఇంకా పెద్దవి దొరుకుతాయి. మీకు ఫ్యూచర్లో చూపిస్తాను ఇంకా వీడియోస్లో, ఓకేనా? ఒక గిన్నె తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్, ఎక్కువ కారం ఉప్పులు ఎక్కువ వేయకూడదండి KFC స్టైల్లో చేసేటప్పుడు. చూసుకొని లైట్గా మనం టేస్ట్ కోసం మాత్రమే వేసుకోవాలి, లేదంటే మరీ ప్రాన్స్ చప్పగా ఉంటాయి కదా, అందుకని ఒక half teaspoon salt, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం పెరుగు, కొంచెం లెమను, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అన్నీ కలిపేసుకోండి. ప్రాన్స్ శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు లైట్గా సాల్ట్ వేసుకొని కాసేపు పక్కన పెట్టాను అనమాట. ఇవి కూడా మనం మిక్స్ చేసుకున్నాం కదా మసాలా, దాంట్లో వేసుకొని శుభ్రంగా కలుపుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. కూలింగ్గా పెడితేనే మనకి KFC స్టైల్లో కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇవి కార్న్ఫ్లేక్స్ ఏ సూపర్ మార్కెట్లోనే ఈజీగా దొరుకుతాయి. తీసుకొని కార్న్ఫ్లేక్స్ని ఇలాగ చేత్తో నలుపుకోండి. చేత్తో నలుపుకోవడం అవ్వకపోతే మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అలా క్రష్ చేసుకోండి ఇలాగ పొడిలాగా. మిక్సీలో వేస్తే కార్న్ఫ్లేక్స్ ఈజీగా పొడి అయిపోతాయి, అందుకని మిక్సీలో వేయద్దు. ఒక ఎగ్ తీసుకున్నాను నేను, ఒక ఎగ్ సరిపోలేదు, తర్వాత ఇంకో ఎగ్ కూడా తీసుకున్నాను. సో 2 ఎగ్స్ మాత్రం తీసుకోండి. ఒక 5 స్పూన్లు మైదాపిండి, ఇవన్నీ సరిపోతాయి మనకి. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఎగ్లోని ఒక హాఫ్ టీ స్పూన్ కొంచెం సాల్ట్ వేసుకొని బీట్ చేసుకోవాలి. చక్కగా మొత్తం బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేశారా? మర్చిపోకుండా లైక్ చేయండి. మీకు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? నా రెసిపీలు ఎలాగున్నాయో కూడా కమెంట్ చేసి చెప్పండి. మైదా పిండిలో కూడా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్నాం కదా ప్రాన్స్ రెడీ చేసాం కదా, ఫ్రిడ్జ్లోంచి తెచ్చుకొని. ఈ స్టిక్స్ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఫ్రూట్ సలాడ్స్ లేదంటే ఏదైనా కబాబ్స్ అవి చేసేటప్పుడు యూస్ అవుతాయి. సో అవి తెచ్చుకొని ఇలా స్ట్రైట్గా పెట్టుకోవడం కోసం. ప్రాన్స్ ఏంటంటే కుక్ చేసినప్పుడు ఇలా రౌండ్ రౌండ్గా అయిపోతాయి కదా, అలా కాకుండా ఇలా పెట్టుకొని ఒకసారి ట్రై చేయండి. స్ట్రైట్గా సూపర్గా వస్తాయి అన్నమాట. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి తినేటప్పుడు, చూడ్డానికి కూడా అట్రాక్షన్గా ఉంటాయి. సో ట్రై చేయండి. ఇలా అన్నిటికీ పెట్టుకొని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని మనం ఇందాక ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మైదా పిండి మొత్తం అంటుకునేలాగా డిప్ చేసుకొని దాంట్లోంచి తీసుకొని ఎగ్లో డిప్ చేసుకోవాలి. ఎగ్లో డిప్ అయిన తర్వాత కార్న్ఫ్లెక్స్ మనం పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, అది మొత్తం అంతా రొయ్యలకి మొత్తం చుట్టూ అంటుకోవాలి. అలా మొత్తం అంతా అంటుకునేలాగా రోల్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Like, share and subscribe. ఇలా చూసారా, ఇలా గోల్డ్ కలర్లో మొత్తం అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. కార్న్ఫ్లేక్స్ ఈజీగా కుక్ అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి. సో మీరు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. పైన కార్న్ఫ్లేక్స్ ఈజీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత లోపల ప్రాన్స్ అసలు టైగర్ ప్రాన్స్ కదా, కొంచెం కుక్ అవడానికి టైం పడుతుంది. సో స్లోగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇవి వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా KFC స్టైల్లో సూపర్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందో. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చినాయి అండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ చుట్టూ తిప్పుకోవాలి. తిప్పుకుంటే బాగా కుక్ అవుతుంది. చూసారా, బజ్జీల్లా కనిపిస్తున్నాయి కదా, సూపర్గా రెడీ అయిపోయినాయి మన tiger prawns, KFC tiger prawns. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.